హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో చమురు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా విత్తనాల నుంచి వచ్చిన ఆయిల్ని సపరేట్ చేసి బాండీలో వేసి పొయ్యి మీద పెట్టాలి. అందులో 11 లీటర్స్ ఆయిల్కి 4 లీటర్స్ వాటర్ కలపాలి. ఏందక్క వాటర్ కలుపుతారంటే కలుపుతారు. ఆ వాటర్ అంతా మరిగిపోయి మనకి నూనె సపరేట్ అవుతుందన్నమాట. ఈ చమురు మరిగించడానికి అయితే గంట టైం పడుతుంది. పొయ్యి మీద కాబట్టి లేట్ అవుతుంది. ఫస్ట్లో ఉన్న ఆయిల్కి ఇప్పుడైతే కలర్ చేంజ్ అన్నమాట. ఈ కలర్ అయితే వస్తుంది చూడండి, బాగా మరుగుతుంది ఆయిల్. అలాగని మంట ఎక్కువ పెట్టినామనుకో ఆయిల్ అయితే అడుగంటుతుంది అనమాట. మీడియంలోనే ఉండాలి మంట అనేది. ఇప్పుడైతే మనకు ఆయిల్ రెడీ అయిపోయింది. మనకు చమురు అయితే రెడీ అయిపోయింది చూడండి. చల్లారిన తర్వాత ఎలా ఉందో ఆయిల్ కలర్ అయితే ప్యూర్ ఆముదంలోకి వచ్చేసింది, ఆముదం నూనెలోకి. మీకు ఎవరికైనా ఆయిల్ కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టేయండి. All India transport available. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.